Thank you. నాయకుడు మరి మాజీ కేఏసీసీ అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నాయకుడు ఫ్లోర్ లీడర్ రాహుల్ గాంధీ గారు బర్త్డే సందర్భంగా ధర్మారం గ్రామంలో నిజాంబర్ రోడ్ మండలంలో వారి బర్త్డే కేక్ కట్ చేసి సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ ఈ సందర్భంగా రాహుల్ గాంధీ గారికి బర్త్డే శుభాకాంక్ష తెలియజేస్తూ ఆ దేవుడు ఆస్వస్థలతో మరి ఆయనకు మంచి జీవితాన్ని ఆయుష్ ఆరోగ్యాలను ఇవ్వాలని కోరుకుంటూ ఎందుకంటే రాహుల్ గాంధీ గారి ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో జవహర్లాల్ నెహ్రూ గారు కానీ ఇందిరాగాంధీ గారు కానీ అదేవిధంగా వాళ్ళ తండ్రి రాజీవ్ గాంధీ గారు కానీ వీళ్ళందరూ కూడా దేశం కొరకు ఎన్నో త్యాగాలు చేసినటువంటి కుటుంబం మరి స్వాయన రాహుల్ గాంధీ గారు కూడా కన్యాకుమారి నుండి కశ్మీర్ వరకు నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు ఎండనక వాననక చలనక మరి ఈ దేశాన్ని ఏకం చేయాల కొన్ని శక్తులు మరి దేశాన్ని కులాల వారిగా మతాల వారిగా విడదీస్తూ ఉన్నారు అని చెప్పి భారత్ జోడో యాత్ర కింద ఒక చరిత్ర అది నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు కన్యాకుమారి నుండి కశ్మీర్లో నడవడం అంటే దాంట్లో ఎన్నో వర్గాల ప్రజలు కలిసి ప్రజల కష్ట సుఖాలు తెలుసుకున్నటువంటి నాయకుడు మరి వాళ్ళ మన జరిగిన ఎన్నికల్లో ఇండియా కూటమి ఏదంటుందో దానికి రెండు వందల ముప్పై సీట్లు రావడం మరి వాళ్ళ ప్రధాన ప్రతిపక్ష హోదాలో కాంగ్రెస్ పార్టీ ఉండడం ఆయన మరి ఈ లోక్సభలో ప్రతిపక్ష నాయకులు ఎన్నుకోగలడం అన్నది చాలా శుభ సందర్భం ఎందుకంటే గతంలో మనం చూస్తాం మోడీ గారు అన్నారు చార్సో పార్ అన్నారు చాలా కాదు కదా తినసో కాదు కదా వాళ్ళు రెండు వందల యాభై కూడా దా దాటు కదా రెండు వందల నలభై సీట్లు వచ్చింది వాళ్ళు ఇవాళ వాళ్ళు సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని పోటాపోటీ మెజార్టీతోని మోడీ గారి వల్ల మోడీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు దాంట్లో విభిన్న ధృవాలు చంద్రబాబు నాయుడు గారు ఒక ధృవం తర్వాత ఆయన డిగ్రీ నితీష్ కుమార్ నితీష్ కుమార్ గారు ఆయన ఒక విభిన్న ధ్రువం ఎప్పుడు ఉండడో ఎప్పుడు పార్టీలకు వెళ్ళి బయట ఎన్డీఏ కూటమికి తెలియని పరిస్థితులలో ఇవాళ బీజేపీ వాళ్ళు కొన ఊపిరితోని సంకీర్ణ ప్రభుత్వం నడిపిస్తూ ఉన్నారు మేము ఇవాళ చెప్పదలుచుకున్నాం ప్రజలకు ఏంటంటే ఇది ఐదేళ్ళు కొనసాగే ప్రభుత్వం కాదు ఖచ్చితంగా ఎప్పుడో ఒక టైంలో ఈ సంకీర్ణ ప్రభుత్వం నడిపించినటువంటి రాకవాళ్ళు మోడీ గారికి లేవు ఆయన యాటిట్యూడ్ కానీ ఆయన పద్ధతులు కానీ ఏకపక్ష నిర్ణయాలు ఇవన్నీ కూడా మరి ఈ ప్రతిపక్ష ఎవరైతే ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కానీ నితీష్ కుమార్ కానీ తట్టుకోలేక ఖచ్చితంగా వాళ్ళు బయటకు వస్తారు మరి త్వరలోనే అదే త్వరలోనే కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మరి కేంద్రంలో ప్రభుత్వం కూడా ఏర్పాటు చేయబోతున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉంది ఇంకొక అంశం ఏంటంటే మనం నీట్ ఎగ్జామ్ రాశారు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు ఇది ఏదైతే ఉందో నేషనల్ ఎగ్జామ్ కండక్ట్ చేసేది టెస్ట్ ఏజెన్సీ అని ఉంటుంది నేషనల్ టెస్ట్ ఏజెన్సీ అని వారికి ఇవాళ వాళ్ళే అక్కడ ఎడ్యుకేషన్ మినిస్టర్ సెంట్రల్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయనే ఒప్పుకున్నాడు నీటిలో రెండు తప్పిదాలు జరిగినాయి ఇవాళ మనకు అందరికీ కొంచెం నీట్ ఎంత ఎంత ముఖ్యమైన ఎగ్జాము అంటే ఇంటర్మీడియట్ చదువుకున్న తర్వాత ఒక విద్యార్థి ఇంజనీర్ కావాలన్నా మరి డాక్టర్ కావాలన్నా ఏ ప్రొఫెషన్ ఎంచుకోవాలా ఇవాళ కొన్ని లక్షలాది మంది పిల్లలు యావత్ భారతదేశంలో వాళ్ళ భవిష్యత్తును ఎదుర్కొంటూ రెండు మూడు సంవత్సరాల నుండి కష్టపడి రాసినటువంటి నీట్ ఎగ్జాము గతంలో ఈ మోడీ గారి ప్రభుత్వంలోనే జరిగినటువంటి దీన్ని మరి ఇవాళ మంత్రి గారే ఒప్పుకుంటూ ఉన్నారు రెండు తప్పులు జరిగినాయని చెప్పి ఇవాళ పిల్లలందరూ కూడా రోడ్ ఎక్కినటువంటి పరిస్థితి నిన్న హైదరాబాద్లో పదివేల మందితోని మరి న్యాయం చేయాలని చెప్పి విద్యార్థులంతా కూడా మార్చ్ చేసినటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ కూడా పెద్ద ఎత్తున వాళ్ళ విద్యార్థులందరూ కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నాం మీరు ఉద్యమాలు చేయండి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మీ కాదు అంటే అండగా ఉంటుంది మేము కోరుకునేది ఒకటే నీటి పరీక్ష రాష్ట్రం వాళ్ళతో ఎవరికైతే అన్యాయం చేస్తే వాళ్ళకి న్యాయం చేయాలి చేయాలంటే నీటి పరీక్షను రద్దు చేయాలి రద్దు చేసి మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేయాలి ఎవరైతే ఈ ఈ నీట్ పేపర్ లీక్ అవ్వడం కానీ తప్పిదాలు జరిగేదానికి బాధ్యత ఉంటారో వాళ్ళను ఇంక్లూడింగ్ ఎడ్యుకేషన్ మినిస్టర్ కేంద్ర ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా ఇమీడియట్గా ఆయన రాజీనామా చేసి మరి టెస్ట్ ఏజెన్సీ ఎవరైతే ఉన్నారో నేషనల్ టెస్ట్ ఏజెన్సీ ఈ టీఎస్ఏను దాన్ని ఎన్టీఏను దాన్ని మరి రద్దు చేయాలా లేకపోతే వాళ్ళని కూడా రాజీనామా చెప్పేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము చూస్తా ఇది ఎందుకంటే ఇది ఒక పెద్ద స్కామ్ ఇది సుప్రీంకోర్టు కూడా మీరు చూసారు వాళ్ళ పేపర్లో సుప్రీంకోర్టు కూడా ఏమన్నదంటే ఆ ఎగ్జామ్లో ఎట్టి పరిస్థితుల్లో తప్పు జరగడానికి అవకాశం లేవు జీరో జీరో వన్ పర్సెంట్ జరిగినా కానీ తప్పే తప్పు చేస్తే మీరు ఒప్పుకోండి కానీ జీవితాలు పిల్లల జీవితాలతో మీరు ఆడుకోకాలని చెప్పి సుప్రీంకోర్టు కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆక్షంత చేసినటువంటి సందర్భంలో మరి కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ప్రధానమంత్రి గారు ఇప్పటికైనా కళ్ళు తెరిచి నోరు తెరిసి మరి వాళ్ళ మీద చర్య తీసుకోవాలా మరి దీని మీద స్టేట్మెంట్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తారు నిజామాబాద్ రూరల్ మండలంలో మరి ధర్మారం గ్రామంలో కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా పెద్ద ఎత్తున మరి మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారి బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేసి సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది మరి ఈ సందర్భంగా రాహుల్ గాంధీ గారికి శుభాకాంక్షలు తెలియ బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఆ దేవుని దాయితో మీకు ఆయుష్ ఆరోగ్యాలు బాగా ఉండాలి మరి ఇంకా ఇప్పుడు దేశ ప్రజల యొక్క సమస్యలు తెలిసిన వాడిగా ఇవాళ ప్రతిపక్ష నాయకుడిగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఇండియా కూటమి తరఫున మరి మీరు మంచి పాత్ర పోషించి మరి ఇవాళ జరుగుతున్నటువంటి సంకీర్ణ ప్రభుత్వం ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఉందో దాన్ని అడుగాడుగునా నిలువదీయాలి వాళ్ళ తప్పిదారులను నిలువదీయాలి వాళ్ళ నీటి మీద మీరు స్పందించారు చాలా సంతోషం మరి రాబోయే కాలంలో తప్పకుండా మీరు రాహుల్ గాంధీ గారు మరి ఇండియా కూటమి గవర్నమెంట్కి రావడం ఖాయం మరి రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ రావడం కూడా ఖాయం అని చెప్పి సందర్భంగా కోరుకుంటున్నారు